Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన ప్రాణ విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 25 మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యకృప, ఆయన సన్నిధి సమాధానం మీకును ప్రతి పరిశుద్ధునికి సదా తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని యొక్క రక్తము చేత విమోచించబడిన ప్రతి క్రైస్తవుడు ఆత్మ సంబంధిగా దేవునిలో ఎదుగుతూ ప్రభువు రాకడకు దినదినము ఆయన స్వారూప్యములోనికి మార్చబడాలి. దేవుని పిల్లలమైన మనం వాక్యముతో ప్రతిదినం ఉదక స్నానము చేయబడుతూ ఇహలోక మాలిన్యము నుండి విమోచించబడి పరిశుద్ధతలో నుండి అధిక పరిశుద్ధతలోనికి మనము వెళ్ళాలి. వాక్యము మనతో మాట్లాడుతున్నప్పుడు మనలను ఆదరిస్తుంది, కృంగిన వారిని తెప్పరిల్ల చేస్తుంది, చీకటిలో ఉన్నవారికి వెలుగుని కలిగిస్తుంది. అదే సమయములో మనలను తీర్చిదిద్ది జ్ఞానవంతులుగా చేస్తుంది. ఈ లోకములో నిత్యము ఆత్మ సంబంధమైన క్రైస్తవునికి పోరాటమే. ఈ పోరాటములో జయశీలుడైన మన ప్రభువు మన ముందున్నాడు, ఆయన మనకు తోడయ్యున్నాడు అని విశ్వాస వీరులమై పోరాడుతూ ప్రభువు రాకడకు జయశీలులుగా సిద్ధపడదాం. అట్టి గొప్ప కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, రండి ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 44వ కీర్తన 24వ చరణం. నీ ముఖమును నీవేళ మరుగుపరిచియున్నావు, మా బాధను మాకు కలుగు హింసను నీవేళ మరచియున్నావు. ప్రార్థన.
ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకు వందనాలు. ఈ దినమున వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి నీ దయగల రెక్కల చాటున భద్రపరుచుమని, ప్రతివానికున్న సమస్యలలో నుండి శోధనలలో నుండి విమోచించి నీ రాకడ కొరకు సిద్ధపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో కీర్తనాకారుడు మాట్లాడుతూ, నీ ముఖమును నీవేళ మరుగుపరిచియున్నావు, మా బాధను మాకు కలుగు హింసను నీవేళ మరచియున్నావు అని దేవునిని ప్రశ్నిస్తున్నాడు. కొన్ని పర్యాయాలు దేవునిని మనకున్న బాధతో వేదనతో మనము ప్రశ్నిస్తాం. నా జీవితాన్ని ఎందుకిలా చేశావు, లేక నన్నెందుకు విడిచిపెట్టావు, నాకెందుకు దూరంగా ఉన్నావు అని ఇలాగున మనకున్న వేదనను బట్టి దేవునిని ప్రశ్నిస్తూ ఉంటాం. యోబు కూడా ఇదే మాట మాట్లాడాడు. యోబు గ్రంథము 13వ అధ్యాయము 24వ వచనం, నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు, ఇటు అటు కొట్టుకుని పోవుచున్న ఆకును నీ వేధించెదవా, ఎండిపోయిన చెత్తను తరుముదువా. దేవుని సన్నిధిలో యోబు కూడా వేదనతో దేవుడు నాకు పగవాడయ్యాడని, ఆయన ముఖమును నాకు మరుగుపరుచుకున్నాడని ఎన్నో విషయాలలో వేదన పడుతూ మాట్లాడాడు. నిజమే, మనకే బాధ కలిగినా, ఏ కష్టము కలిగినా, ఏ శ్రమ కలిగినా మనము దేవునిపైనే ఆధారపడతాం. అయితే దేవుడు కార్యము చేయకపోతే మనసులో ఉన్న వేదనను బట్టి నా ప్రార్థన ఆలకించట్లేదని, నన్ను విడిచిపెట్టావని, లేక నన్ను త్రోసివేశావని, ఈ రీతిగా ఏవేవో దేవుని దగ్గర ప్రియులారా మనం వాపోతూ ఉంటాం. అయితే దేవుడు మనలను ఎన్నడూ కూడా మరుచువాడు కాడు.
ఆయన ఎన్నడూ కూడా మన విషయములో అన్యాయము చేయడు. ఆయన కరుణా సంపన్నుడయుండి వేవేల సంవత్సరాలకు సరిపోయిన కృపను అనుగ్రహించేవాడు. ఆయన నిత్య పరిశుద్ధుడు, జీవము కలిగినవాడు. అట్టి ప్రభువు మనలను విడిచిపెడతాడా? కాదు గదా. కొన్ని పర్యాయాలు మనకున్న బలహీనతలను బట్టి మనమే దేవునికి దూరమైపోతూ ఉంటాం. మనకున్నటువంటి అవిధేయతలు దేవుని ముఖమును మనకు కనబడనీయకుండా కప్పివేస్తూ ఉంటాయి. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1-2 వచనములలో, రక్షింపనేరకయుండునట్లు నా హస్తము క్రొచకాలేదు అని ప్రభువు మాట్లాడుతూ, మీకును నాకును మధ్య మీ పాపములు అడ్డుగోడగా నిలబడ్డాయని దేవుని వాక్యం బోధిస్తుంది. మానవుని ముఖాన్ని దర్శించాలని, దేవుని ముఖదర్శనముతో నిత్యము వర్ధిల్లాలనే దేవుడు మనలను యథార్థవంతులుగా పుట్టించాడని వాక్యం బోధిస్తుంది. యథార్థవంతుడు దేవుని ముఖదర్శనము చేస్తాడు. అయితే దేవుడు మనలను యథార్థవంతులుగా చేస్తే మనమే రకరకములైన తంత్రాలు కల్పించుకొని ఏవేవో వెర్రి పనులు మనము చేసి దేవుని ముఖాన్ని కనబడనీయకుండా మనమే ముసుగు వేసుకున్నాం. సోదరుడా, సోదరి, దేవుని పిల్లలుగా, ఆత్మ సంబంధమైనటువంటి క్రైస్తవునిగా దేవుని ముఖదర్శనాన్ని చూస్తూ నిత్యము ఆయనలో సంతోషించాలి. తండ్రి తన పిల్లలు ఆయన ముఖదర్శనాన్ని చూడాలి అని కోరుకుంటారు. కానీ ఏ తండ్రి కూడా నా ముఖమును మీరు చూడొద్దు అని ప్రిలారా పిల్లలతో చెప్పడు. కానీ పిల్లలే కొన్నిసార్లు కోపాన్ని బట్టు, వాళ్ళకు కలిగిన బాధను బట్టు, లేక వాళ్ళకున్న భయాన్ని బట్టు తండ్రి ఎదుటకు రాలేక, తండ్రి ముఖము చూడలేక చాటుగా ఉంటారు. మనము కూడా దేవుని ముఖాన్ని చూడాలి అంటే యథార్థత కలిగిన వారమై ఉండాలి. యథార్థత లేకుండా దేవుని ముఖాన్ని మనము చూడలేం. యేసు ప్రభువారు చాలా స్పష్టముగా కొండ మీద ప్రసంగములో చెప్పారు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు అని. దేవుని పిల్లలుగా ఆయనను చూచేటువంటి మార్గం ఆయనే మనకు బోధించాడు. అయితే ఆయన ముఖం మనకు ఎందుకు మరుగయ్యింది? ఆయన మనకెందుకు కనపట్టలేదు అంటే మన దోషాలు ఆయనకు మనకు మధ్యగా నిలబడ్డాయి. ఆయన మనలను మరిచిపోయేవాడు కాడు.
ఎన్నడూ కూడా విడువను ఎడబాయను అని వాగ్దానము చేసినవాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పినటువంటి ప్రభువు మరిచిపోవడం అనేది అసంభవమైనటువంటి కార్యం. దేవుని పిల్లలుగా ఆయన మన ఆత్మీయ జీవితములో ఎంతగానో మనలను ప్రేమిస్తున్నాడు అన్న సంగతి మర్చిపోకూడదు. ఆయన ఎలాంటి శ్రేష్ఠుడు వాక్యమును చూడండి. నిర్గమకాండము 34వ అధ్యాయము 6వ వచనం. అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా ఆయన వేయి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక 3-4 తరముల వరకు తండ్రుల దోషమునను కుమారుల మీదికిని కుమారుల కుమారుల మీదికిని రప్పించునని ప్రకటించెను. ఈ ప్రకటన చేసింది దేవుడే. ఆయన కనికరమును దయయు దీర్ఘశాంతమును గలవాడు, కృపాసత్యములను మనకు అనుగ్రహించువాడు. సోదరుడా, సోదరి, నీకు కలిగిన శ్రమను బట్టి లేక నీకు కలిగిన బాధను బట్టి దేవుడు మరచిపోయాడేమో అని కృంగిపోవద్దు. ఆయన అన్యాయస్తుడు కాడు మరచుటకు. నిన్ను విడిచి ఆయన ఎన్నడూ కూడా దూరముగా ఉండడు. నీతో ఉండాలని, నీకు తోడుగా ఉండాలని ఇమ్మానుయేలుగా ఆయన లోకములో జన్మించాడు. ఇమ్మానుయేలు అనగా రక్షకుడు మనకు తోడుగా ఉన్నాడు అని అర్థం. ఈ రోజున పులారా, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు ఎలా విడుస్తాడు? నీతో ఆయన నడుస్తూ, నీతో ఆయన మాట్లాడుతూ, నీతో సహవాసము చేయాలని ఎంతగానో ఆయన కోరుకున్నాడు. అందుకే తనని తాను తగ్గించుకొని ఈ లోకానికి రక్త మాంసములు కలిగిన వానిగా జన్మించాడు. ఆయన ప్రేమను మరచిపోవద్దు, ఆయన వాత్సల్యతను మరచిపోవద్దు, ఆయన కనికరమును మరచిపోవద్దు. మన జీవితములో ఆయన చేసిన రక్తపు త్యాగం వర్ణించలేనిది. సిలువ పైన మన కొరకు ఆయన పెట్టిన ప్రాణం ఎంత శ్రేష్టమైనది. ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చి ఆ విలువైన రక్తము చేత మనలను కడిగి పరిశుద్ధపరచి ఆయన సన్నిధి మనకు అనుగ్రహించిన గొప్ప దేవుడు, శ్రేష్ఠుడు యేసు ప్రభువారు. ఆయన కృప మనకు నిత్యము ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ కనికరమును నీ వాత్సల్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను ఈ దినమున దీవించండి. నీ కృప తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి, బలపరచండి. ప్రతి కుటుంబమును ఆశీర్వదించి నీ దయగల రెక్కల చాటున భద్రపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కనికరమును, ఆయన వాత్సల్యతను, ఆయన కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.